హాయ్ అండి. నేను బ్లౌజులు కట్ చేసేటప్పుడు అప్పుడప్పుడు టేబుల్ అనేది కనిపిస్తూ ఉంటుంది కదా. కొత్త వారు మన ఛానల్ ఎవరైతే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళైతే అడుగుతారు, ఈ టేబుల్ ఎక్కడ తీసుకున్నారు, దీని మీద ఉన్న క్లాత్ ఎక్కడ తీసుకున్నారని. టేబుల్ మాత్రం నేను ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. చాలా బాగుంది. కింద అక్కడ బ్లాక్ కలర్లో స్టాండ్లా కనిపిస్తుంది కదా, ఫోల్డింగ్ అనమాట. ఫోల్డ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. కానీ నాకు ప్లేస్ ఉంది కాబట్టి నేను ఫోల్డ్ చేసుకోవట్లేదు. చాలా సింపుల్గా ఉంటుందండి. మనకి బ్లౌజ్ ఎంత ఉందో అంత పడుతుంది ఖచ్చితంగా. లాంగ్ ఫ్రాక్స్ అయితే మాత్రం కింద కూర్చునే కట్ చేసుకోవాలి. అది ఎవరికైనా అంతే, ఎంత పెద్ద టేబుల్ ఉన్నా సరే కిందే కట్ చేసుకోవాలి. బాడీ పార్ట్ ఒకటే పైన కట్ చేస్తాను, కింద బాటమ్ పార్ట్ కింద కట్ చేస్తాను అనమాట. అదేవిధంగా దీనిపైన క్లాత్ వచ్చేసి నేను ఊనిని తెచ్చుకున్నానండి. అంటే మనకి మడత మంచాలు ఉంటాయి కదా, మరి దాని మీద క్లాత్ అనమాట. అది మీకు ఎక్కడైనా ఆఫ్లైన్లో దొరికితే తెచ్చుకోండి, ఆన్లైన్లో అయితే తీసుకోలేదు. అయితే కింద టేబుల్ లింక్ మాత్రం నేను కింద ఇస్తాను, ఖచ్చితంగా తీసుకోండి. నాకు నడుము నొప్పి తగ్గిపోయింది దీనివల్ల. అసలు ఒక బ్లౌజ్ కట్ చేయగానే నడుమంతా నొప్పి వచ్చేసి అసలు నాకు నా నడుము నొప్పే లేదండి. మీరు ఖచ్చితంగా తీసుకో.